Hi all, welcome to Amma videos Kusumakumari J Kusuma997. ఈరోజు మనం ఆషాఢ మాసం కనుక శ్రీమన్నారాయణకి మరి హారతి పాట పాడుకుందాం. మా సోదరు పాడుతున్నారు, వినండి.
హారతి గైకోను ఈ హారతి గైకొను అంబుజనాభ హారతి గైకోను ఈ హారతి గైకొను అంబుజనాభ హారతి గైకోను పచల హారతి గొనుమా పరమాత్మ గైకొనరావా పచల హారతి గొనుమా పరమాత్మ గైకొనరావా కరుణతో గైకొనరావా కౌసల్యావరపుత్ర రావా హారతి గైకోను ఈ హారతి గైకొను అంబుజనాభ హారతి గైకోను ముత్యాల హారతులందం మదిలో మగువల చందం ముత్యాల హారతులందం మదిలో మగువల చందం ఆనందముతో ఇచ్చే హారతి గైకొనుమా కరిరాజవరద హారతి గైకోను ఈ హారతి గైకొను అంబుజనాభ
హారతి గైకోను. విన్నారు కదా ఆ దేవదేవునికి హారతి పాట. మా చిన్నప్పుడు మా అమ్మ పాడుతూ ఉండేది, ఇప్పుడు మా సిస్టర్ పాడారు. మరి ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. కొత్తగా చూస్తున్న సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మళ్ళీ ఇంకో మంచి వీడియోతో కలుద్దాం. మరి ఉందాం, బాయ్.